Hello everyone, welcome to Hobbies with Harini. ఈరోజు నేను చాలామంది favourite dish chicken dum biryani ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇది అందరికీ తెలిసిన రెసిపీయే, కానీ నేను చేసే Dum Biryani కొంచెం ప్రాసెస్ సింపుల్గా ఈజీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, ఎంతమందికైనా ఈజీగా Biryani కుక్ చేసేయచ్చు. ఈరోజు నేను half K G chicken, half K G రైస్తో Biryani ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చేసుకోవటం కోసం ముందుగా చికెన్ని మ్యారినేట్ చేసుకోవాలి. దానికోసం ఒక హాఫ్ కప్పు కర్డ్, అందులోకి ఉప్పు, ఒక రెండు టేబుల్ స్పూన్స్ కారం, ధనియాల పొడి ఒక టీ స్పూను, అలాగే జీలకర్ర పొడి ఒక టీ స్పూను, కొంచెంగా పసుపు. నేను home made chicken masala use చేస్తున్నానండి. దీని రెసిపీ కావాలి అంటే లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. అలాగే ఒక tea spoon ginger garlic paste, ఒక రెండు టేబుల్ స్పూన్స్ ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే రెండు మీడియం కట్ చేసుకున్న ఫ్రెష్ ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ కూడా వేసి ఈ కర్డ్ మిక్స్చర్లో మిక్స్ చేసుకోవాలండి. మీరు ఇలా మ్యారినేట్ చేసి చికెన్ ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. హాఫ్ కేజీ చికెన్ని క్లీన్ చేసి కడిగి ఈ కర్డ్ మిక్స్చర్లో వేసి ఈ ఉల్లిపాయ అన్నీ కలిపి మ్యారినేట్ చేసి, మీకు కావాలి అనుకుంటే ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, లేదంటే మూడు నాలుగు గంటలు మ్యారినేట్ చేసుకుంటే బాగుంటుందండి. లేదంటే మినిమం వన్ అవర్ మ్యారినేట్ చేసుకోండి. ఇప్పుడు ఒక హాఫ్ కేజీ బాస్మతి రైస్ తీసుకుని క్లీన్ చేసుకుని వన్ అవర్ నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్నాక మనం బిర్యానీకి తాలింపు వేసుకుందాం. మీరు ఎందులో అయితే చెయ్యాలి అనుకుంటున్నారో Biryani, ఆ పాట్ తీసుకుని ఐదారు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి కొంచెం జీలకర్ర వేసి అది వేగాక మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ వేసుకుని five to ten minutes cook చేసుకోవాలండి. ఇలా అన్నీ మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, చికెన్ ఫాస్ట్గా కుక్ అయిపోతుంది. అలాగే ప్రాసెస్ కూడా చాలా Easy అయిపోతుందండి మనకి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. చికెన్ ఇలా మ్యారినేట్ చేసి మధ్యలో మూత పెట్టి మధ్య మధ్యలో తిప్పుతూ కుక్ చేసుకుంటే కనుక మనకి ఫైవ్ టు టెన్ మినిట్స్లో చికెన్ కుక్ అయిపోతుందండి. ఇప్పుడు హాఫ్ చికెన్ కుక్ అయితే మళ్ళీ టెన్ మినిట్స్ తర్వాత ఇదిగోండి ఫుల్గా చికెన్ అంతా కుక్ అయిపోయింది. గ్రేవీ కన్సిస్టెన్సీ కూడా నాకు సరిపోతుంది. ఒకవేళ మీకు మరీ పల్చగా ఉంటే ఇంకొక టూ మినిట్స్ కుక్ చేసుకోండి గ్రేవీ దగ్గరకు వచ్చే వరకు. ఒక హాఫ్ చికెన్ తీసి పక్కకు పెట్టుకుందాము, మనం Biryani లేయరింగ్ కోసం కావాలి కదా. ఒక హాఫ్ పక్కకు పెట్టుకుని మిగిలిన హాఫ్ నేను ఈ పాట్లోనే ఉంచేస్తాను. Biryani కూడా నేను ఇందులోనే సెట్ చేస్తాను, ఇంకా వేరే పాట్స్ ఏం అవసరం ఉండదు మనకి. స్టవ్ ఆఫ్ చేసి పక్కకు పెట్టుకుని ఇప్పుడు రైస్ కుక్ చేసుకుందాము. రైస్ కుక్ చేసుకోవటం కోసం ఒక పెద్ద వెసల్ తీసుకుని రెండు లీటర్ల వాటర్ పోసుకుని ఉప్పు కూడా ఎక్కువగా వేసుకోండి. వాటర్ ఉప్పగా ఉండాలి టేస్ట్ చూస్తే.
ఇప్పుడు అన్ని Biryani దినుసులు వేసుకోండి. చెక్క, లవంగం, యాలుకలు, మిరియాలు, అలాగే బడే ఇలాచీ, మరాఠీ మొగ్గ, స్టోన్ ఫ్లవరు అన్నీ వేసుకుని ఐదారు గ్రీన్ చిల్లీస్ కూడా వేసుకుని వాటర్ అంతా మరిగాక అప్పుడు మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకోవాలండి. వాటర్ బాగా బాయిల్ అవుతున్నప్పుడే రైస్ వేయండి, అప్పుడే కరెక్ట్గా కుక్ అవుతాయి మనకి రైస్. ఇలాగ మీడియం టు హై ఫ్లేమే ఉంచి మనం five to ten minutes cook చేస్తే కనుక మనకి రైస్ రెడీ అయిపోతుందండి ఎయిటీ పర్సెంట్. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటుండండి మీరు రైస్ కుక్ అయిందా లేదా అని. ఇలాగా మ్యాక్సిమం టెన్ మినిట్స్లో కుక్ అయిపోతుందండి. ఇదిగోండి ఇప్పుడు ఎయిటీ పర్సెంట్ కుక్ అయిపోయింది. ఇలా అయిపోయాక స్టవ్ ఆఫ్ చేసి మీరు ఈ రైస్ని కావాలి అనుకుంటే స్ట్రైనర్లో వేసి వడకట్టుకోండి. ఇప్పుడు Biryani లేయరింగ్ స్టార్ట్ చేద్దాము. ఇందాక కర్రీ ఉంది కదా మనకి ఆల్రెడీ పాట్లో, దీని మీద కుక్ చేసుకున్న రైస్ హాఫ్ వేసేయాలండి. నేనైతే ఈ స్ట్రైనర్తో డైరెక్ట్ ఇలాగ స్ట్రెయిన్ చేసేసి వేసేస్తాను, ప్రాసెస్ ఈజీగా ఉంటుంది. హాఫ్ రైస్ వేయాలి దీని మీద. హాఫ్ రైస్ బాగా ఇలా స్ప్రెడ్ చేసి, ఇందాక చికెన్ గ్రేవీ మనం ఒక హాఫ్ పక్కకు తీసి పెట్టుకున్నాం కదా, దాన్ని ఈ రైస్ మీద వేయాలి. వేసి బాగా స్ప్రెడ్ చేశాక కొత్తిమీర, పుదీనా, ఫ్రై చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. వేసుకున్నాక మిగిలిన హాఫ్ రైస్ వేసేయాలండి దీని మీద. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ వేసి కొంచెంగా చిల్లీ పౌడర్, కొంచెంగా జీరా పౌడర్, ఇది ఆప్షనల్ అండి, మీకు కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోండి. వేసి five to six tablespoons ghee వేస్తాను నేను. మీకు కావాలి అనుకుంటే ఇంకా ఎక్కువ వేసుకోండి, బిర్యానీలోకి గీనే టేస్ట్ బాగుంటుంది. తర్వాత సాఫ్రాన్ని వాటర్లో నానబెట్టుకుని కలర్ వేస్తే ఈ కలర్ బాగుంటుందండి ఎల్లోగా. కొంచెం వాటర్లో నానబెట్టుకోండి. తర్వాత నేను రెడ్ కలర్ వేసాను, ఇది ఆప్షనల్ ఫుడ్ కలరు, మీకు కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ అయిపోయినాక లాస్ట్లో ఒక టీ స్పూన్ లెమన్ జ్యూస్ కూడా వేసి ఇలాగా అల్యూమినియం ఫాయిల్తో ఫుల్గా కవర్ చేసేయాలి. స్టవ్ మీద ఒక పాత పెనం పెట్టి దాని మీద ఈ Biryani పాట్ పెట్టి లిడ్ క్లోజ్ చేస్తే సరిపోతుందండి. ఫస్ట్ మీడియం ఫ్లేమ్లో five to ten minutes cook చేసుకోండి. తర్వాత టెన్ మినిట్స్ తర్వాత ఫ్లేమ్ని లో పెట్టి ఇంకొక టెన్ మినిట్స్ కుక్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ బిర్యానీని half an hour to one hour ఆరనివ్వాలండి. ఆ తర్వాతే ఓపెన్ చేయండి, వెంటనే ఓపెన్ చేస్తే పొడి పొడిగా ఉండదు. ఇదిగోండి ఇప్పుడు నాకు హాఫ్ అన్ అవర్ అయింది, ఆరిపోయింది. ఇదిగోండి ఎలా వచ్చిందో మీకు చూపిస్తాను Biryani.
ఇదిగోండి, చాలా పొడి పొడిగా లేయర్స్తో అన్ని కలర్స్ వైట్, బ్రౌన్, సాఫ్రన్ కలర్తో చాలా బాగుంది కదా. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఈ ప్రాసెస్లో సింపుల్గా ఈజీగా చేయొచ్చు Biryani. ఇందులో ఉన్న మెయిన్ టిప్స్ ఏంటి అంటే, చికెన్ని మనం మ్యారినేట్ చేసి పెట్టుకుంటే ప్రాసెస్ ఈజీగా అయిపోతుంది, చికెన్ కూడా చాలా తొందరగా కుక్ అయిపోతుంది. రైస్ కుక్ చేసేటప్పుడు కూడా బాయిలింగ్ వాటర్లోనే రైస్ వేయాలండి, బాస్మతి రైస్. అలాగే మీడియం టు హై ఫ్లేమ్లోనే మనం రైస్ని కుక్ చేయాలి. అప్పుడే మనకి పొడి పొడిగా రైస్ విరిగిపోకుండా వస్తుంది. దమ్ చేశాక కూడా మనం దమ్కి పెట్టినప్పుడు ఫస్ట్ మీడియం ఫ్లేమ్లో ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉంచి తర్వాత సిమ్లో టెన్ మినిట్స్ ఉంచండి. అండ్ Biryani కుక్ అయిపోయినాక మినిమం హాఫ్ అన్ అవర్ అన్న వెయిట్ చేసి అప్పుడు ఓపెన్ చేయండి. మీకు కూడా ఇలాగే పొడి పొడిగా టేస్టీగా సింపుల్గా Biryani రెడీ అయిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ ఈ రెసిపీ ట్రై చేసినట్టయితే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం ఇలాగే ఇంకొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you.